హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూసినట్టు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే జూనియర్ ఇంటర్మీడియట్ వన్ బి అండి. వన్ బి అంటే అందరికి భయం అనమాట, ఎందుకంటే అది కొంచెం టఫ్. అందులో మనకి ఎగ్జామ్స్ అన్నీ కూడా దగ్గరకు వచ్చేసాయి. ఇక ఇక పిల్లలందరూ కూడా హడావిడిగా చదువుతూ ఉంటారు. ఇది వరకంతా చదివిన వాళ్ళైతే ఇబ్బంది లేదండి. ఇప్పుడు చదివే వాళ్ళైతే మాత్రము కొంచెం టెన్షన్ అయితే పడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఈ యొక్క క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా నేర్చుకుంటే ఖచ్చితంగా అయితే వాళ్ళైతే మాత్రము హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారండి. ఇవన్నీ కూడాను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడాను గ్యాదర్ చేసినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఈ క్వశ్చన్స్ ఖచ్చితంగా నేర్చుకోండి, ఖచ్చితంగా పాస్ అవుతారు. ఈ క్వశ్చన్స్లో నుంచి మనకి ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేపర్లోనే చాలా వరకు ఈ క్వశ్చన్స్ వస్తాయండి మనకి. ఖచ్చితంగా ఇవైతే మాత్రం నేర్చుకుంటే చాలండి, ఖచ్చితంగా అయితే పాస్ అయిపోతారు. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చాప్టర్ వచ్చి మనకి స్ట్రైట్ లైన్ అండి. స్ట్రైట్ లైన్ నుంచి మనకి టోటల్గా ఫిఫ్టీన్ మార్క్స్ అనమాట. ఫిఫ్టీన్ మార్క్స్ నుంచి మనకి ఒకటి సెవెన్ మార్క్స్ వస్తుంది, అలాగే ఒకటి ఫోర్ మార్క్స్, ఒకటి టూ మార్క్స్, రెండు టూ మార్క్స్ వస్తాయి. ఈ చాప్టర్ నేర్చుకుంటే చాలండి, మనకి ఫిఫ్టీన్ మార్క్స్ మన చేతిలో ఉన్నట్టు. కంప్లీట్గా నేర్చుకోవాలైతే మాత్రము చాప్టర్ నేర్చుకుంటే చాలు, కంప్లీట్గా ఫిఫ్టీన్ మార్క్స్ అనమాట. ఈ చాప్టర్ అయితే మాత్రం అందరికీ ఈజీయేనండి, ఎందుకంటే ఈక్వేషన్ ఫార్మ్స్ కనుక్కోవడము. ఇక్కడైతే చూడండి, ఫస్ట్ క్వశ్చన్ మనకి find the ortho centre of the triangle with the vertices five comma minus two comma minus one comma two and one comma four. ఈ క్వశ్చన్ అయితే చాలా మందికి నేర్చుకొని ఉంటుంటారంటే ఈ పాటికి, ఎందుకంటే ఈ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ క్వశ్చన్ అయితే ఈ పాటికి అందరు నేర్చుకొని ఉంటారు. ఇది మనకి లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు మనకి ఇది. నెక్స్ట్ క్వశ్చన్ మనకి find the ortho centre of the triangle with vertices minus two comma minus one, six comma minus one and two comma five అండి. ఈ క్వశ్చన్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఇది తెలంగాణ వాళ్ళకి ఇచ్చారు లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోను. ఈ ఇయర్ అయితే మనకి రావచ్చండి ఈ క్వశ్చన్, ఎందుకంటే ఈ రెండింటికి కొంచెము ఎక్కువ ఛాన్సెస్ ఉందన్నమాట మనకి రావడానికి ఈ ఇయర్ అయితే మాత్రము. ఇవైతే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోనండి. నెక్స్ట్ వన్ వచ్చి find the circumcentre of the triangle whose vertices are one comma three and zero comma minus two and minus three comma one. ఈ క్వశ్చన్ కూడా చాలా ఈజీ అండి. కొంచెము ఈక్వేషన్స్ కనుక్కోవడమే కొంచెం మీకు కష్టంగా అనిపించవచ్చు, కానీ ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుందండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇవి ఆర్థో సెంటర్ మీద మనకి
క్వశ్చన్స్ కూడా కొంచెం సేమ్గానే ఉంటాయండి. ఆన్సర్ అనేది ఆ నాలుగు క్వశ్చన్స్కి కూడాను మనము ఈక్వేషన్స్ కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాత ఎక్స్ యొక్క అలాగే వై యొక్క వాల్యూ కనుక్కుంటే సరిపోద్దండి మనకి. అక్కడే మనకి సెవెన్ మార్క్స్ అనేది పడిపోతాయి. ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్ పోయినా ఆ ఈక్వేషన్స్ దాకా కరెక్ట్గా వచ్చి ఉంటే ఫైవ్ మార్క్స్ అనేది పడతాయి అక్కడికి.
మీరు రేపు ఎగ్జామ్ రాసేటప్పుడు స్ట్రైట్ లైన్ నుంచి వచ్చే క్వశ్చన్ మనకి ఎయిటీన్ క్వశ్చన్ అండి క్వశ్చన్ పేపర్లో. ఆ క్వశ్చన్ మాత్రం ఫస్ట్ అయితే రాయొద్దండి, ఎందుకంటే ఈ యొక్క క్వశ్చన్కి ఎక్కువ మిస్టేక్స్ పోతాయి అనమాట. నేను రుద్దే ప్రతి పేపర్లో కూడాను ఎక్కువ మిస్టేక్స్ ఎయిటీన్ క్వశ్చన్ రాస్తారు, అది ఎక్కువ మిస్టేక్స్ పోద్ది. ఫస్ట్ క్వశ్చన్ ఎప్పుడు కూడా మనకి మంచిగా వచ్చింది రాయాలా. ఈ క్వశ్చన్ అయితే మాత్రం ఫోర్త్ క్వశ్చన్లోనో ఫిఫ్త్ క్వశ్చన్లోనో కూడా రాయండి, ఇదైతే మాత్రం ఫస్ట్ అయితే రాయొద్దండి.
ఈ పైన ఉన్నటువంటి ఈ త్రీ క్వశ్చన్స్కి ఆర్థో సెంటర్కి వీటికి ఏమంటే మనకి ఎక్స్ వాల్యూ వై వాల్యూ కనుక్కుంటే చాలండి, ఈజీగానే ఉంటుంది ప్రాబ్లమ్స్ అయితేను. అడిషన్ సబ్ట్రాక్షన్స్లోనే ఎక్కువ ఉంటుంది ఆ ప్రాబ్లమ్ మెథడ్స్ అంతా కూడాను. ఫార్ములా ఒక రెండు మూడు ఫార్ములాస్ ఉంటాయి అంతేను, అంతకుమించి ఎక్కువ ఫార్ములాస్ కూడా ఉండవు. ఈజీగానే ఉంటుంది, ఈజీగా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి మనకి ఫిఫ్త్ వన్. ఈ ఫిఫ్త్ వన్ కూడాను మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చారండి ఈ క్వశ్చన్ మనకి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ ఈ fifth one. Next six one అండి. ఈ రెండు చూడండి, ఈ రెండు ప్రాబ్లమ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు కూడా మనకి చూసేదానికి సేమ్గానే ఉంది కదా క్వశ్చన్, ఈ రెండు కూడాను చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ రెండింటి నుంచి ఒకటైతే రావచ్చు మనకి, ఎందుకంటే పేపర్ వన్, పేపర్ టూ అలాగే పేపర్ త్రీ ఉంటుంది. ఒకవేళ పేపర్ త్రీ ఇస్తే ఈ రెండు క్వశ్చన్స్లో అయితే మనకి ఒక క్వశ్చన్ అయితే ఇవ్వచ్చండి, ఎందుకంటే పేపర్ త్రీ అనేది కొంచెం టఫ్గా ఇస్తారు మనకి. అలాంటప్పుడు ఏంటంటే ఈ రెండు క్వశ్చన్స్లో తీసుకుంటారు వాళ్ళు. Next one four P square plus Q square equal to A square అండి. ఈ యొక్క ఫామ్ను కనుక్కోవాలి, ప్రూవ్ that అన్నారు కాబట్టి ఈ యొక్క ఫామ్ను కనుక్కోవాలి మనము. ఈ క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఇది ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది మనకి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి పెయిర్ ఆఫ్ స్ట్రైట్ లైన్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకి టోటల్గా ఫోర్టీన్ మార్క్స్ వస్తాయి. ఈ చాప్టర్లో మనకి రెండు సెవెన్ మార్క్స్ వస్తాయండి మనకి. ఇందులో మనము దీన్ని నేను టూ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నానండి. వన్ టు ఫైవ్ అనేది ఒక పార్ట్ గాను, సిక్స్ టు లెవెన్ అనేది ఒక పార్ట్గా డివైడ్ చేస్తున్నానండి. ఈ వన్ టు ఫైవ్ క్వశ్చన్స్ నుంచే మనకి ఒక క్వశ్చన్ అయితే గ్యారంటీ అండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, టోటల్గా నేను ఫైవ్ క్వశ్చన్స్ తీసుకున్నాను. ఈ ఫైవ్ క్వశ్చన్స్ నుంచి మనకైతే మాత్రము ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా అయితే ఇస్తారండి. ఈ ఐదు క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోనండి. ఒకసారి క్వశ్చన్స్ చూడండి మీరు కూడాను. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, find the value of k if the lines joining the origin to the points of the intersection of the curve two x square minus two x plus three y square plus two x minus y minus one equal to zero and the line x plus two y equal to k are mutually perpendicular. ఈ క్వశ్చన్ అయితే మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్వశ్చన్ మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. ఇదేమంటే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే మార్చ్లో మార్చ్ తర్వాత మనకి సప్లిమెంటరీ వస్తుంది కదా, అప్పుడు ఇచ్చారండి ఇది మనకి.
నెక్స్ట్ చూడండి, find the angle between the lines joining the origin to the points intersection of the curve x square plus two x y plus y square plus two x plus two y minus five equal to zero and the line three x minus y plus one equal to zero అండి. ఇది మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చారండి మనకి ఇది. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఖచ్చితంగా నేర్చుకోండి. ఇవే మనకి రిపీట్ అవుతుంటాయి, ఈ క్వశ్చన్స్ నుంచే వస్తాయి అన్నమాట మనకి. ఈ క్వశ్చన్స్ దాటి ఇక ఏవి రావండి మనకి. ఈ క్వశ్చన్స్ నుంచి మాక్సిమం ఈ క్వశ్చన్స్ నుంచే మనకి వచ్చే ఆన్సర్స్ అన్నీ కూడా, వచ్చేటువంటి పబ్లిక్ వచ్చేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ క్వశ్చన్స్లోనే ఉంటాయి, వీటిని దాటి ఏవి రావు. ఇక ఫోర్త్ వన్ చూడండి ఒకసారి మీరు కూడాను. అలాగే ఫిఫ్త్ వన్ కూడా అండి, ఫిఫ్త్ వన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ ఐదు క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలండి. ఐదు క్వశ్చన్స్ నేర్చుకుంటే పక్కా గ్యారెంటీ ఒక క్వశ్చన్ అయితే ఇస్తారు మనకి పబ్లిక్లోను. ఒకవేళ పేపర్ కానీ కొంచెం టఫ్గా చేస్తే మాత్రము మనకి ఈ ఫిఫ్త్ వన్ అయితే ఇస్తారండి. అంటే సెట్ త్రీ అలా ఇచ్చినప్పుడు మనకి కొంచెం పేపర్ అనేది టఫ్ వస్తుంది కదా, అట్లాంటప్పుడు ఏంటంటే మనకి ఫిఫ్త్ వన్ అనేది వచ్చేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ పార్ట్ టూ అండి. ఈ పార్ట్ టూలో క్వశ్చన్స్ కూడా నేను టోటల్గా నేనైతే మాత్రము నైన్ తీసుకున్నానండి, నైన్ క్వశ్చన్స్ తీసుకున్నాను. ఆ నైన్ క్వశ్చన్స్ కూడా థీరమ్స్ అండి ఇవన్నీ కూడాను. ఈ పార్ట్ టూలో ఉండేవన్నీ కూడా థీరమ్స్ అండి. ఈ థీరమ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సింది నేను. ఇక ఇదైతే పార్ట్ టూ అండి. ఈ పార్ట్ టూలో మొత్తంగా నేను నైన్ థీరమ్స్ అయితే తీసుకున్నాను. ఈ నైన్ థీరమ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలండి. ఈ నైన్ థీరమ్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ నైన్ థీరమ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి. నైన్ థీరమ్స్ అయితే ఖచ్చితంగా చేయండి మీరైతే మాత్రము. ఇక ఫస్ట్ దానికి వస్తే మాత్రము మనము ఇదైతే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారండి మనకి ఈ థీరం అయితే మాత్రము. ఇక ఇది మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చారండి. ఈ యొక్క థీరమ్స్ మనకి ఇంపార్టెంట్ అండి, ఎట్టి పరిస్థితుల్లో ఒక్కటి కూడా వదలొద్దు. ఖచ్చితంగా నా తొమ్మిది థీరమ్స్ ఖచ్చితంగా చేయండి. ఈ థర్డ్ వన్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చారండి. ఎక్కువ మనకి అయితే మాత్రము ఈ ఫస్ట్ వన్ ఉంది కదండి, ఈ ఫస్ట్ వన్ ఎక్కువ ఇస్తారు మనకి, ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువ దానికే ఉన్నాయి, అందుకని ఎక్కువ అదే రిపీట్ అవుతుంటాయి మనకి. ఇక ఈ ఫిఫ్త్ వన్ కూడా చూడండి, ఇదైతే మనకి ట్వంటీ ట్వంటీ త్రీలోనే ఇచ్చున్నారు ఇది కూడా మనకి.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, sixth one find the k value అని అన్నారండి. ఇది మనకి పేపర్ సెట్ త్రీ అంటే పేపర్ కొంచెం టఫ్ ఉంటుంది సెట్ త్రీ అనేది. అలాంటి టైంలో ఇట్లాంటి మోడల్ అయితే మనకు ఎక్కువ అనమాట వస్తుంటాయి, ఇట్లాంటి మోడల్స్ అయితే వస్తుంటాయి మనకి ఎక్కువగాను. ఇక సెవెంత్ వన్ కూడా అండి, సెవెంత్ వన్ కూడా మనకి ఇంపార్టెంట్, ఖచ్చితంగా చేయాలండి ఈ థియరమ్స్ అయితే మాత్రం మనము ఒక థియరం కూడా వదలొద్దండి. ఖచ్చితంగా నైన్ థియరమ్స్ అయితే చేయండి, మీరు ఖచ్చితంగా అయితే క్వశ్చన్ అయితే రాస్తారు. ఇందులో నుంచి టూ క్వశ్చన్స్ అయితే రాస్తారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఈ నైన్త్ వన్, ఇదైతే మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనకి ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది. ఇక ఈ ఇయర్ అయితే వచ్చిందానికి దీనికి కొంచెం ఛాన్సెస్ అయితే ఉందన్నమాట, ఎందుకంటే టూ ఇయర్స్ రాలేదు ఇది, కాబట్టి ఈ ఇయర్ అయితే మాత్రం వచ్చేదానికి ఇది కొంచెం ఛాన్స్ అయితే ఉంది. ఒకసారి ఇది కూడా బాగా చేయండి మీరు.
నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డిసీజ్ అండ్ డిఆర్స్ అండి.
మనకి కంప్లీట్గా సెవెన్ మార్క్స్ అయితే వస్తాయి, అంటే ఒక సెవెన్ మార్క్స్ క్వశ్చన్ అయితే వస్తుంది. ఈ చాప్టర్లో మనకి ఎక్కువగా L plus M plus N ఈ యొక్క మోడల్ అనమాట. ఇది యొక్క యొక్క మోడల్ నుంచి మనకి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఈ చాప్టర్ నుంచి మనకైతే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదా ఫస్ట్ వన్, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారండి ఈ క్వశ్చన్ మనకి. అలాగే నెక్స్ట్ ఇది మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చారండి. ఈ యొక్క ముందున్నటువంటి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడాను ఇక నేనైతే ఈ చాప్టర్ నుంచి టోటల్గా సిక్స్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ సిక్స్ క్వశ్చన్స్ కూడా మీరు ఖచ్చితంగా చేయండి, ఏ ఒక్క క్వశ్చన్ కూడా వదలొద్దు. ఈ సిక్స్ క్వశ్చన్స్ అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి మనకి. మన యొక్క పేపర్ ఖచ్చితంగా L plus M plus N ఈ యొక్క మోడల్ మీద క్వశ్చన్ అనేది లేకుండా అయితే మనకి ఎప్పుడు కూడా ఉండదండి, ఖచ్చితంగా అయితే ఉంటుంది ఈ మోడల్ మీద మనకి. ఒకసారి క్వశ్చన్స్ అయితే చూడండి మీరు కూడాను. ఈ సిక్స్ క్వశ్చన్స్ అయితే కంప్లీట్ ఖచ్చితంగా చేయండి, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డిఫరెన్షియేషన్ అండి. ఈ డిఫరెన్షియేషన్ అయితే మనకి కొంచెం టఫే అని చెప్తాను నేనైతే మాత్రము. ఈ డిఫరెన్షియేషన్ అయితే మాత్రము కొంచెము మేము చదవలేము, కొంచెం మాకు ఈజీగా ఉండేవి కావాలనుకుంటే డిఫరెన్షియేషన్ అయితే చాయిస్ పెట్టుకోండి. ఎందుకంటే డిఫరెన్షియేషను ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి, ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి ఇది కొంచెం టఫ్గానే ఉంటుంది. అందుకని దీని అయితే చాయిస్ పెట్టుకునే ఉద్దేశం ఉంటే చాయిస్ పెట్టుకోండి. ఇది ఒకవేళ చాయిస్ పెట్టినా మీకు ఇంకా ఆప్షన్కి ఒక క్వశ్చన్ అయితే మీకు ఎక్స్ట్రా ఉంటుందండి. ఎందుకంటే మ్యాక్సిమం మినిమం నేర్చుకున్నారంటే అందులో ఒక క్వశ్చన్ మీకు ఎక్కువ ఎక్స్ట్రాగా ఉంటుంటుంది. ఇది ఒకవేళ ఒక క్వశ్చన్ టఫ్ వచ్చినా ఇది ఎట్టో చాయిస్ పెట్టుకుంటారు కాబట్టి ఆ క్వశ్చన్ అంటే మినిమం మ్యాక్సిమం నుంచి ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది కదా, ఒకవేళ దానికి ఆల్టర్నేట్గా ఆ క్వశ్చన్ అయితే రాయొచ్చండి. ఈ యొక్క డిఫరెన్షియేషన్ నుంచి నేను టోటల్గా ఫైవ్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ ఫైవ్ క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలండి. ఒకసారి క్వశ్చన్స్ అయితే చూడండి. ఇది మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారండి ఈ క్వశ్చన్ మనకి. ఇది మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చున్నారు. ఈ ఇయర్ అయితే మనకి ఈ ఫోర్త్ వన్ ఉంది కదండి, ఈ ఫోర్త్ వన్ వచ్చేదానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇది మనకి ఈసారి వచ్చేదానికి ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇది ఈసారి అయితే కొంచెం ఇది కొంచెం చూసుకోండి బాగా.
ఈ యొక్క చాప్టర్ నుంచి కంప్లీట్గా ఫైవ్ క్వశ్చన్స్ అనమాట. ఈ ఫైవ్ క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి టాంజెంట్ అండ్ నార్మల్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి కంప్లీట్గా లెవెన్ మార్క్స్ అయితే అనమాట. ఈ చాప్టర్ నుంచి మనకి ఈ చాప్టర్లో మాత్రం ఖచ్చితంగా ఈ క్వశ్చన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి. ఈ క్వశ్చన్ ఖచ్చితంగా నేర్చుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్వశ్చన్ చాలా పెద్దదిగా ఉంది, రెండు మూడు పేజీలు ఉందని చెప్పి టెన్షన్ పడద్దు. ఇది చాలా ఈజీ. ఒక్క రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే మూడోసారి వచ్చేస్తుంది మీకు. ఇదైతే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి. ఇది మాత్రం ఈసారి మనకి రావచ్చు, ఎందుకంటే దీని ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి మనకి. ఈ క్వశ్చన్ మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఇచ్చారండి. ఈ క్వశ్చన్ మనకి ఈ క్వశ్చన్స్ అయితే మాత్రము చాలా ఇంపార్టెంట్. ఇదైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి మీరు. ఇక ఈ థర్డ్ వన్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఈ థర్డ్ వన్ కానీ అలాగే ఈ ఫోర్త్ వన్.
సెవెన్ క్వశ్చన్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడాను నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి రిపీట్ అయిన క్వశ్చన్స్. ఇవైతే ఖచ్చితంగా చేయాలండి మీరు. ఎట్టి పరిస్థితుల్లో అయితే ఇవైతే వదలొద్దు.
ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా ఈ ఫిఫ్త్ వన్ అండి. ఈ ఫిఫ్త్ వన్ మనకి ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చున్నారండి. ఇవి అయితే చాలా ఇంపార్టెంట్, ఎట్టి పరిస్థితుల్లో అయితే వదలొద్దండి. ఈ ఐదు క్వశ్చన్స్ కానీ కంప్లీట్గా నేర్చుకున్నారంటే మీరు ఖచ్చితంగా మీరైతే పాస్ అయిపోతారండి. ఎట్టి పరిస్థితుల్లో అయితే వదలొద్దండి. ఇక మీకు నేర్చుకోగలుగుతాం అనుకుంటే ఈ ఎక్స్ట్రా ఈ సిక్స్ సెవెన్ ఉన్నాయి కదా, ఈ రెండు కూడా కలుపుకోండి. అంటే సెట్ త్రీ అట్లా ఇచ్చినప్పుడు ఈ రెండు కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. అలాంటప్పుడు ఇవి రెండు కూడా కలుపుకోండి. ఇక నెక్స్ట్ చాప్టర్కి వెళ్దాం మనం అయితే మాత్రము. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి మ్యాక్సిమం అండ్ మినిమా అండి. ఒకవేళ మీరు డిఫరెన్షియేషన్ నేర్చేసుకున్నాం అనుకుంటే ఈ యొక్క మినిమం అలాగే మ్యాక్సిమం అండ్ మినిమా యొక్క చాప్టర్ని మీరు ఆప్షన్గా పెట్టుకోవచ్చు. కానీ ఈ చాప్టర్ అయితే ఈజీ అండి, ఎందుకంటే ఈ చాప్టర్ నుంచి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ ఫైవ్ క్వశ్చన్స్లోంచి మనకి ఎక్కువ రిపీటెడ్ ఏంటంటే ఈ సెకండ్ వన్ అలాగే ఈ థర్డ్ వన్ అండి. ఈ third one second one twenty twenty టూలో వచ్చింది, అలాగే ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా వచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఈ రెండు క్వశ్చన్స్ కూడా. ఆన్సర్ కూడా చిన్నదిగానే ఉంటుంది, ఈజీగానే ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితులు అయితే వదలొద్దు. ఈ రెండు క్వశ్చన్స్ కూడా మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే మాత్రం ఈ thirty C M into eighty C M ఈ ఫస్ట్ వన్ ఉంది కదా, అదైతే ఇచ్చారండి మనకి. ఇక ఈ ఇయర్ అయితే మాత్రం మనకైతే మాత్రం ఈ సెకండ్ క్వశ్చన్ ఈ థర్డ్ క్వశ్చన్ వచ్చేదానికైతే ఛాన్స్ ఉందన్నమాట. ఒకసారి ఇవి మాత్రం బాగా చూసుకోండి మీరు.
ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ నాకు ఎంతో ఇన్స్పిరేషన్ ఇస్తుంది, మర్చిపోవద్దండి. లైక్ కొట్టండి ఒక లైక్.
ఈ ఫోర్త్ వన్ ఫిఫ్త్ వన్ అంటారా, ఇది సెట్ త్రీ ఇచ్చినప్పుడు అలాంటప్పుడు ఇట్లాంటివన్నీ కూడా ఇస్తారండి మనకి. ఎందుకని ఇవి రాస్తున్నాను నేను, ఇవి కూడా మీరు ఒకసారి నేర్చి పెట్టుకుని ఉండాలి, ఎందుకన్నా మంచిదేనో. మనకి ఏ పేపర్స్ అయినా మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా నేర్చుకుని ఉండాలి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తానండి. ఓకే అండి, బాయ్.